సంగారెడ్డి జిల్లాలోని రసాయన పరిశ్రమ పేలుడు ఘటనలో మృతుల సంఖ్య ఆరుకు చేరింది. తాజా వివరాలు మా ప్రతినిధి రామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సంగారెడ్డి జిల్లా చందాపూర్ గ్రామానికి శివార్లోని ఎస్బీ ఆర్గానిక్స్ పరిశ్రమలో ఏర్పాటు జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో మొత్తం మృతుల సంఖ్య ఆరుకు చేరింది. అయితే తొలుత నిన్న జరిగిన ఘటనకు సంబంధించి బాయిలర్ పేలిన ఘటనలో భారీ అగ్ని ప్రమాదం జరగడంతో మొత్తం అక్కడికక్కడే ఘటనా స్థలంలో నలుగురు మృతి చెందారు. అనంతరం క్షతగాత్రులను సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరికొంతమందిని స్థానికంగా ఉన్న ఎన్ ఎంఎన్ఆర్ ఆసుపత్రిలో దాదాపు పదిహేను మందిని అడ్మిట్ చేసుకుని చికిత్స మెరుగైన చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం అయితే మొత్తం మనం ఘటనా స్థలంలో ఉన్నాం. బాయిలర్ పేలి మొత్తం శకటాలు అయితే చిన్న చిన్న పీసులుగా విడిపోయాయి. ఈ భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించి మనం విజువల్స్లో చూసుకోవచ్చు. మొత్తం పరిశ్రమ మొత్తం శిథిలావస్థలకు చేరిపోయింది. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా పొగలు అయితే అలుముకుంటున్నాయి. మొత్తం శిథిలాలు కూడా మనకి ఎంత బీభత్సం సృష్టించింది అనేది చెప్పొచ్చు. అమోనియా నైట్రేట్ అనే కూడా ఇక్కడ ప్రభావితం చేసిందని కూడా చెప్పొచ్చు. మొత్తం ఈ ఘటనలో మొత్తం ఆరుగురు చనిపోయినట్లు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం మొట్టమొదటిగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అయితే ప్రాథమికంగా నలుగురు చనిపోయినట్లు కూడా నిర్ధారించారు. అనంతరం ఇదే పరిశ్రమలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి చాకలి విష్ణు అనే యువకుడు ఇదే చందాపూర్ గ్రామానికి చెందినవాడు. అయితే ఆయన క్షత క్షతగాత్రుడయ్యాడు. తర్వాత ఆ ఆసుపత్రికి తరలిస్తున్న క్రమంలో ఆయన మృతి చెందాడు. తర్వాత మొత్తం ఈ పదిహేను మందికి సంబంధించి ఎంఎన్ఆర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహ పరామర్శించారు. కుటుంబ సభ్యులకు అండగా ఉంటామన్నారు. అదేవిధంగా యాజమాన్యంతో మాట్లాడి వారికి నష్టపరిహారాన్ని కూడా అందించే విధంగా చర్యలు చేపడతామని చెప్పారు. అదేవిధంగా నిన్న సాయంత్రం అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ కూడా పరిసర ప్రాంతాన్ని పరిశ పరామర్శించారు. అదేవిధంగా స్థానికంగా ఉన్న నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి కూడా ఈ ఘటనా స్థలాన్ని పరా పరిశీలించారు. అలాగే భాజపా నేత రఘునందన్ కూడా పరిశీలించి ఘటనకి సంబంధించిన వివరాలను సేకరించారు. మొత్తం సీఎం రేవంత్ రెడ్డి అలాగే మాజీ సీఎం కేసీఆర్ కూడా ఈ ఘటన పైన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మొత్తం నిన్న సాయంత్రం నుంచి కూడా అగ్నిమాపక సిబ్బంది అలాగే పోలీసు సిబ్బంది ఎస్పీ రూపేష్ నేతృత్వంలో సహాయక చర్యలు అయితే కొనసాగించారు. మొత్తం ఇప్పటికీ కూడా ఈ శిథిలాల కింద ఇంకెంతమంది అయినా ఉన్నారా ఇంకా ఉన్నారా అనే విషయాలను కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం ఈ ఘటన సంబంధించి ఐదు కిలోమీటర్ల మేర ఈ వ్యాప్తి ప్రభావం చూపిందని చెప్పొచ్చు. మొత్తం గోడలు ఈ భవనాల గోడలు కూడా బీటలు వారినట్టు కూడా మనకి కనిపిస్తూ ఉంది. పక్కన ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న పరిశ్రమకు కూడా అద్దాలు పగిలిపోయి అదేవిధంగా గోడలు బీటలు వారాయి. స్థానికంగా ఉన్న ప్రజలైతే భయభ్రాంతులు గురవుతున్నారు. ఇప్పటికే శిథిలాల కింద ఈ రోజు ఉదయం చందాపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి శిథిల మృతదేహాన్ని శిథిలాల నుంచి బయటికి తీశారు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఆ వ్యక్తిని బయటికి తీసిన కుటుంబ సభ్యులు అయితే ప్రధాన ముఖద్వారం వద్ద వచ్చి తలపిస్తున్నారు. తీవ్రంగా ఈ ఘటనకు సంబంధించిన బాధితులు అయితే కూడా చాలా ఇబ్బందులుగా ఫీల్ అవుతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ ఘటన ప్రభావం మొత్తంగా తీవ్ర రూపం దాల్చిందని చెప్పొచ్చు. ఇప్పుడే పోలీస్ శాఖ అయితే మాత్రం ఇప్పటి వరకు లోపలికి ఎవరిని కూడా అనుమతించని పరిస్థితి. మొత్తం ఇప్పుడు క్షతగాత్రులు అయితే మాత్రం పదిహేను మంది కూడా ఎంఎన్ఆర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అదేవిధంగా మరికొద్ది సేపట్లో మాజీ మంత్రి హరీష్ రావు ఈ ఘటనా స్థలానికి చేరుకుని పరి పరిశీలించి అనంతరం ఎంఎన్ఆర్ ఆసుపత్రిలో ఉన్న క్షతగాత్రులను పరామర్శించినట్టు కూడా తెలుస్తుంది. కెమెరామెన్ ఉమామహేశ్వరతో రామకృష్ణ, ETV న్యూస్, సంగారెడ్డి జిల్లా చందాపూర్ ఎస్బీ పరిశ్రమ నుంచి.